భయ్య, పిఠాపురంలో లాస్ట్ టైం ఏమో పిల్లలు పెద్దల మీద కుల వివక్షత చూపించారు, ఇప్పుడేమో పిల్లల మీద స్కూళ్ళల్లో. ఏమంటారు దీని గురించి మీరు?
అన్న అసలు యువకులు ఇంకొకటి ఫ్యాన్స్ మొన్న ఒక వీడియో తీస్తే మన పవన్ కళ్యాణ్ సార్ది మొన్న తెలంగాణ గురించి ఇట్లా దృష్టి అది ఇది అని అంటే దానిపైన నా మీద చాలా కోపమైంది అన్న. అన్న ఒక్కటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఆయన ఇప్పుడు పొలిటీషియన్ అంటే ప్రజలు ఓట్లేస్తే ఓట్లేసి ఎన్నుకున్న ఒక ప్రజా ప్రతినిధి, ఆయనను మనం క్వశ్చన్ చేయాలన్నా అది మన హక్కు, ఇంకోటి రాజ్యాంగం ఇచ్చిన హక్కు అన్న. మీరు మొన్న నేను క్వశ్చన్ చేస్తే నన్ను తిట్టారు కదా, ఒక్కటి చెప్తున్నానా, పాపం అన్న అభం శుభం తెలియని పిల్లలు అవు కులం తక్కువ అయి ఉండొచ్చు, పోయి ఇక్కడ పోయి అసలు స్కూల్ కూడా చదవద్దా, అసలు మీ వాళ్ళు అసలు స్కూలే చదవద్దు, మీరు అసలు రారాదు, మీకు అసలు అది ఇది అని చెప్పేసి ఆ పిల్లలను తిడతా ఉంటే అసలు మనసు అనేది బాధ అనిపిస్తది అన్న. అసలు పవన్ కళ్యాణ్ సార్ ఏం చేస్తున్నారు అసలు? ఇంతకు ముందు ఆయన ఎనర్జీ ఏంది, ఆయన ఏంది, ఆయన అసలు ఎట్లా ఉండే, ఆయన గట్స్ ఏంది, అటువంటి సార్ ఎందుకు ఇట్లా అయిపోయిన? మొన్న కూడా ఒక మీటింగ్ లా ఆయనని సీఎం సీఎం అని ఫ్యాన్స్ ప్రేమతో అంటా ఉంటే కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అసలు సార్ ఏమైపోయింది సార్? మీరు అసలు ఎందుకు సార్ ఇట్లా తయారయ్యారు? ఒకటి మాత్రం ఒకటే చెప్తున్నా సార్, మీరు దళితుల పైన వివక్ష అక్కడ జరుగుతున్నది పిఠాపురంలో, దయచేసి మీరు దీనిపైన స్పందించాలి. స్పందించి మీరు మాట్లాడి ఇలాంటివి ఆంధ్ర రాష్ట్రంలో గానీ ఎక్కడ లేకుండా చేసే విధంగా మీరు మాట్లాడాలని నేను అంటున్నా. ఇంకోటి అక్కడ ఎవరైతే ఆ పిల్లలని అట్లా వివక్ష చేసిరో వాళ్ళని వెంటనే లోపల వేయాలని చెప్పేసి నేను
అంటే పిల్లలు పిల్లలు మాట్లాడుకుంటే పర్వాలేదు, కానీ అక్కడ ఉన్న చదువు చెప్పే సార్లు టీచర్లే మాట్లాడుతాం, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గురువే దైవం, తల్లిదండ్రి గురువు దైవం. అటువంటి గురువే దైవం అని మనం అనుకుంటే గురువులే ఇట్లా చేస్తా ఉంటే అసలు ఏం నడుస్తున్నది? అసలు టీడీపీ మన సార్ని కూడా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా, బాబు సార్ని, సార్ దయచేసి వాళ్ళని జర చూడండి సార్. ఇంతకు ముందు జగన్ సార్ పాలనలో స్కూళ్ళు బాగా చేసిర్రు, స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ మంచిగా పెట్టిర్రు, స్కూళ్ళల్లో ఇటువంటి వివక్ష అనేది ఎక్కువ శాతం నిజం చెప్తున్నా ఆయన పాలనలో వివక్ష అనేది జర తక్కువనే కనబడ్డది కానీ ఇంతగానో కనబడలేదు సార్. దయచేసి చెప్తున్నా సార్, నేను వాళ్ళ ఆయన ఏమి ఎత్తి దించట్లే, మిమ్మల్ని ఏం తగ్గించట్లే, కాకపోతే చిన్న పిల్లల పైన ఇలాంటి వివక్ష లేకుండా చేయండి సార్ దయచేసి. ఏంటంటే ఒక అంబేద్కర్ గారు ఎందుకు పోరాడిండ్రు అంటే ఇటువంటివి ఉంటాయని చెప్పేసి రిజర్వేషన్లు అవి ఇవి పెట్టిండ్రు. అటువంటిది మీరు దానిలో సిస్టాన్ని ఫాలో అవుతున్నారా లేదా సార్? ప్రజలు మిమ్మల్ని మీకు అందరికి ఓట్లేసి గెలిపించింది ఎందుకంటే మంచి పరిపాలన ఇస్తారని, మంచి విద్య ఇస్తారని, మంచి వైద్యం ఇస్తారని నాయకులకు ఓట్లేసి ఎన్నుకుంటారు. అటువంటిది నాయకులే ప్రజలని స్కూళ్ళని పట్టించుకోకపోతే బాగుండదు సార్. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారికి, దయచేసి ఈ విషయం పైన స్పందించి అధికారులు వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.